ఓం నమః శివాయ. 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 నాకు
వీడియోస్ పెద్ద మనిషి పంపిస్తాను, ఇంకా న్యూస్ కవర్ చేసిన కదా నేను న్యూస్. నాకు కూడా ఇష్టం.
దాన్ని ఒక్కోళ్ళు అరే చేసుకోవాలి,
పోలే.
కాపీ రైట్ లేదు ఎవరో వాళ్ళకి. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భీంగల్ పట్టణంలో ఉన్నటువంటి శ్రీ నందీశ్వరాలయము స్వయంభూగా వెలిసినటువంటి ఈ పార్వతీ రాజరాజేశ్వరుల చెంత అనాది కాలంగా వస్తున్నటువంటి ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉదయము 4:30 గంటలకు సుప్రభాత సేవతో ప్రారంభమైనటువంటి ఈ ఉత్సవము 9 గంటల నుండి సామూహిక రుద్రాభిషేకాలు మరియు 12 గంటల ప్రాంతంలో సర్వ సమాజ్ కమిటీ వాళ్ళు మరియు ఉపాధి నరసయ్యగా సుపరిచితుడైనటువంటి కౌన్సిలర్ నరసయ్య వీళ్ళందరి సహకారంతో మరియు గ్రామాభివృద్ధి సర్వసమాజ కమిటీ అధ్యక్షుడు నీలం రవి ఆయన బృందం గారి సహకారంతో స్వామివారికి విశేషంగా అభిషేచన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం లోపల సర్వ సమాజ్ కమిటీ అధ్యక్షులు నీలం రవి మరియు ఆయన అనుచర బృందము మరియు ఎస్ఐ గారు మొదలైన ప్రముఖులందరూ కూడా పాల్గొనడం జరిగింది. సుమారు 3 గంటల ప్రాంతంలో ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి అంగడి బజార్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయం వద్ద నుండి తిరిగి ఎదురుకోలుగా ఉత్సవ విగ్రహాలను నందిగద్దె వద్దకు తీసుకువచ్చిన తర్వాత 5 గంటల నుండి సుమారు 8 గంటల ప్రాంతంలో ఆది దంపతులైనటువంటి పార్వతీ రాజరాజుల యొక్క కళ్యాణ మహోత్సవము వేద పండితులచే నిర్వహించబడుతుంది. తిరిగి రాత్రి 9 గంటల నుండి 12:30 వరకు రిషి పూజ కార్యక్రమం మరియు కొండుక ప్రకాష్ గారి బృందముచే ఇక్కడ భజనా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. కనుక ఇట్టి కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో కూడా పాల్గొని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కృపకు పాత్రలు కాగలరని చెప్పి మనవి చేస్తున్నాము. జై శ్రీరామ్.
మేడం
ఓం నమః శివాయ.
పట్టణ ప్రజలకు ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు సర్వ సమాజ్ కమిటీ ఆధ్వర్యంలో నందీశ్వర గుడిలో అంగరంగ వైభవంగా శివరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. చాలామంది భక్తులు వచ్చి శివయ్యని దర్శనం చేసుకొని అభిషేకం కూడా చేసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు రాత్రి సాయంత్రం 6 గంటలకు స్టేజ్ ప్రోగ్రాం, అంటే శివుడి గురించి చెప్పే కథలు, భరతనాట్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. నైట్ 11 గంటలకు తర్వాత వచ్చేసి ఇక్కడ భజన కార్యక్రమాలు యథావిధిగానే కొనసాగిస్తారు. స్వామివారి శివయ్య కళ్యాణం సాయంత్రం 4 గంటల, 4, 4:30 టైంలో కళ్యాణం కూడా స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్క రేపు పొద్దున అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ భీంగల్ ప్రజల మొత్తానికి అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు ప్రజలందరూ మంచిగా హాజరై శివయ్య ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
ఓం నమః శివాయ. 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 ఓం.
భీంగల్ మండల ప్రజలకు మా పోలీస్ తరఫున మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు జరిగే కార్యక్రమాల్లో నందిగుడి దగ్గర, ఉప్పల్లోని రాజన్న గుడి దగ్గర, బడా భీంగల్లోని శివాలయం టెంపుల్ దగ్గర భారీగా బందోబస్తు ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నైట్ జరిగే జాగారంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. కొత్త వాళ్ళు వస్తే పోలీసులకు తెలియజేయాలి. అలాగే మహాశివరాత్రి ఆనందోత్సవాలతో జరుపుకోవాలని కోరుతున్నాను.